నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పద్మశ్రీ వనజీవి రామయ్య కోటి మొక్కలు నాటి మరి చరిత్ర సృష్టించాడు. మన ఖమ్మం జిల్లాకు చెందిన వనజీవి రామయ్య నిజంగా అతడు ఒక చరిత్రాత్మక చరిత్ర నిర్మాత. ఇప్పుడు ప్రస్తుతం గ్లోబల్ వార్మింగ్లో ఉన్నాము మనము. మనకు పర్యావరణ పరిరక్షణకు చాలా విఘాతం కలుగుతుంది. ఓజోన్ పొరకు కూడా రంధ్రాలు పడుతున్నాయి. చాలా పర్యావరణం కూడా మరి ఎండలు బాగా తీవ్రంగా అయి మనుషులు కూడా చనిపోయేటువంటి పరిస్థితి లోపల మనం ఉన్నాము. ఈ పరిస్థితి లోపల పర్యావరణ పరిరక్షణను మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి వనజీవి రామయ్య లాంటి వ్యక్తులు అనేక మంది ఇంకా పుట్టాలే, తయారు కావాలి. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున ఇట్లాంటి పర్యావరణ పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున కృషి చేయాలని కోరుచుంటున్నాను. మరి వన సంరక్షణ సమితులైన పర్యావరణ పరిరక్షణ కమిటీలను మరి నెహ్రూ యువ కేంద్రాల ద్వారా, జిల్లా యువజన సంక్షేమ శాఖల ద్వారా, యువజన సర్వీసుల శాఖ అయినా పెద్ద ఎత్తున ఈ పర్యావరణ పరిరక్షణ గురించి ఎక్కువ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని కోరుకుంటున్నాను. వనజీవి రామయ్య మరణం పట్ల మేము తీవ్ర సంతాపము వ్యక్తం చేస్తూ వారికి ఘనమైన నివాళి అర్పిస్తున్నాము. మా ఇంటి వద్ద పువ్వులతో ఘనంగా అతని యొక్క స్ఫూర్తి పేరున అతన్ని కూడా కలవడం జరిగింది. నేను చాలా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. నిజంగా తన యొక్క జీవితాన్ని పర్యావరణ పరిరక్షణకి అంకితం చేయడం చాలా గొప్ప విశేషం. అతడు గొప్ప కార్యదీక్షపరుడు. అతడు ఎంతో మందికి స్ఫూర్తిదాత, ఒక మార్గదర్శి యువతకు, విద్యార్థికి అని భావిస్తున్నాము.